హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఆడవాళ్ళకి అందరికీ ఇష్టమైన వాటిల్లో వంట, చీరలు, బంగారము. బంగారం ధర చూస్తే ఆకాశాన్ని అంటేసింది. అమ్మో ఇంత ధర, దాన్ని చూడాలన్నా చేయించుకోవాలనే ఆలోచన కూడా రావటం మానేసింది. దగ్గర డబ్బులు ఉండాలి కానీ బంగారం అయినా కూడా 100 కిలోలైనా కొనుక్కోవచ్చు. కానీ అలా 100 కిలోలు కావాలి అన్నా కూడా మన దగ్గర డబ్బులున్నా కూడా దొరకంది ఒకటి ఉంది, చింత చిగురు అనమాట. సీజనల్గా వస్తుంది చింత చిగురు. రెండే రెండు నెలలు. ఆ 2 నెలల్లో కూడా మనకు ఒక 10 కేజీలు దొరికిందంటే చింత చిగురు జాక్పాట్ కొట్టినట్టే. ఇంతకీ వీడియో ఏంటి సావిత్రి గారు, ఇందులో మీరు ఏం చూపించబోతున్నారు అంటారా? చింత చిగురుతోటి ఫ్రై చేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఆ ఫ్రై ఎలా చేస్తాను అన్నది మీకు రెసిపీ చూపిస్తాను. అంతేకాకుండా డ్రై చింత చిగురుతో కూడా ఎలా చేసుకోవచ్చు, అలాగే చింత చిగురు మనం ఎంత తీసుకుంటే ఎంత డ్రై చింత చిగురు అవుతుంది, ఈ చింత చిగురుతో ఏమేమి రెసిపీస్ చేసుకోవచ్చు, అలాగే చింత చిగురుని ఎలా నిల్వ ఉంచుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వీలైనంత వరకు చెప్తాను మీకు. ఈ క్లిప్ వచ్చేసి మీరు చూసే ఉంటారు, షార్ట్ కూడా పెట్టాను. ఇంక ఇది ఫస్ట్ టైం అనమాట. చింత చిగురు మనకి ఇళ్ళ ముందుకు తీసుకొచ్చి అమ్ముతారు కదా, ఇంకా వాళ్ళని అడిగితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఫస్ట్ రోజు నాకు 6 కేజీలు చింత చిగురు దొరికింది. ఈ చింత చిగురు దొరికింది. దీన్ని డ్రై చింత చిగురుగా చేసి ఇంకా వీడియో అయితే పోస్ట్ చేశాను. అది వెంటనే వీడియో పూర్తిగా చూడటం కూడా అయిపోలేదు. ఇంకా చింత చిగురు అయితే మన దగ్గర లేదనమాట, అలా అయిపోయింది. అంటే అది అంత తక్కువ అవుతుందన్నమాట చిగురు వచ్చేసి. ఇలా మనకు బయట అయితే కొంచెం కొంచెంగా కుప్పలు కుప్పలుగా పెట్టి అమ్ముతారు కదా, 20 రూపాయలు, 50 రూపాయలు, 30 రూపాయలు అలా. ఇంక ఇంత చింత చిగురు కదా, నేను ఎంత అవుతుంది అనుకున్నాను. ఇంతకుముందు నేను ఈ డ్రై చింత చిగురు చేశాను, మౌనికి పంపించాను. కానీ కాకపోతే ఈ చింత చిగురు ఇంత తక్కువ అవుతుందని అప్పుడు అంత వెయిట్ చూడలేదన్నమాట. నేను మామూలుగా చేసేసాను, ఇంకా మౌనికి పంపించేశాను. ఈ చింత చిగురిని పల్చటి క్లాత్ మీద ఎండలో కాకుండా నీడనే ఆరబెడతాము, పూర్తిగా డ్రై కానిస్తాము. డ్రై చింత చిగురు ఎలా చేసుకోవాలి అన్నది వీడియో కూడా పోస్ట్ చేశాను, ఆ వీడియో చూడండి ఎవరైనా మీరు చూసి చేసుకోవాలి అనుకుంటే. ఈ చింత చిగురు డ్రై చేసి మనం ఉప్పు పసుపు వేసి కలిపిన తర్వాత ఈ చింత చిగురు మనకు బయట అయినా నిలవ ఉంటుంది. నేను ఆల్రెడీ పెట్టి చూశాను నేను చేసినప్పుడు. కాకపోతే మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఎందుకైనా మంచిది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బయట ఉంటే ఇంకా ఇంకా డ్రై అయిపోతుంది అనమాట. 1 కేజీ చింత చిగురుకు వచ్చేసి మనకు పూర్తిగా డ్రై అయిపోయేసరికి పావు కేజీ అవుతుంది. చాలామంది మిక్సీ అలా పట్టుకుంటారు, నేనైతే మిక్సీ పట్టను అనమాట. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఇందులో పుల్లలు అలాంటివన్నీ కూడా శుభ్రంగా ఏరేసి ఇంకా చేతితోటే నలిపేసి ఉప్పు పసుపు వేసేసి స్టోర్ చేసుకుంటాము. అలా చేస్తే ఇంకా మనకి చింత చిగురు ఎందులో వాడుకున్నా కూడా చింత చిగురు వేసుకున్న ఫీలింగే కలుగుతుంది. అదే పొడి చేసి వేసాము అంటే కనుక అందులో కలిసిపోయినట్టు ఉంటుంది కదా. అదైతే నా ఫీలింగు, ఎవరిష్టం వాళ్ళది. ఇదిగోండి మళ్ళీ మనకి ఇక్కడ ఒక 8 కేజీలు అయితే చింత చిగురు తీసుకొచ్చి ఇచ్చారు.
ఇంకా దీని రేటు పూట పూటకి పెంచేస్తున్నారు. అంతేకాకుండా మళ్ళీ చింత చిగురు కూడా ఇంకా ముదురుదు తెచ్చేస్తున్నారు అనమాట. తీసుకుంటున్నాం కదా అని చెప్పేసి ఎక్కువ వెయిట్ ఉండే వచ్చేస్తుంది కదా అని చెప్పి చిగురు అయిపోయినట్టుంది, ఇంకా ముదురు తెస్తున్నారు. ఇంకా అలా వద్దు, నాకు లేతగా ఉంటేనే తీసుకురండి అని చెప్పాను. ఎందుకంటే మనం ఎంతమందికి ఇచ్చామన్నది ముఖ్యం కాదు, ఎంత క్వాలిటీ గలది ఇచ్చామన్నదే ముఖ్యం అనమాట. ఇంకా అది కూడా డ్రై చింత చిగురు చేశాను. ఇంకా తెల్లారి మళ్ళీ 2 సార్లు తీసుకొస్తే చింత చిగురు నిల్వ పచ్చడి చేసి Savitri Cooks Mana Puttinti Ruchullo అయితే అవైలబుల్గా ఉంది. ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికైతే మళ్ళీ 2-3 సార్లు చింత చిగురు దొరికితే దాంతో చింత చిగురు నిలవ పచ్చడి చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది చింత చిగురు నిలవ పచ్చడి. ఆ నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలి అన్నది కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసే ఉంది, ఎవరైనా కావాలంటే చూసి చేసుకోండి. అయితే నేను ఇప్పుడైతే చిన్న చిన్న మార్పులతోటి అలాగే కాకుండా చేశాను. ఎప్పుడైనా కుదిరితే అలా కూడా చేసి చూపిస్తాను ఇప్పుడు ఎలా చేసా అన్నది కూడా. ఇప్పుడైతే చింత చిగురు ఫ్రై ఎలా చేస్తామో అలాగే ఈ డ్రై చింత చిగురు అయినా పచ్చి చింత చిగురుతోటైనా చేసుకోవచ్చు ఈ చింత చిగురు ఫ్రై అనేది. ఈ చింత చిగురు ఫ్రైకి వచ్చేసి ఇంక ఇక్కడ నేను 4 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ చింత చిగురు ఫ్రైకి ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. దీంతో పాటు ఒక 3-4 వరకు పచ్చిమిర్చీలు తీసుకున్నాను. నేను ఒక 100 గ్రాములు పచ్చి చింత చిగురుకి తీసుకున్న ఈ ఉల్లిపాయలు వచ్చేసి. మీరు డ్రై చింత చిగురు అయితే ఎంత కొంచెం మీ చేతితోటి ఒక పిడికెడు తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ చింత చిగురు ఫ్రైకి వచ్చేసి వెల్లుల్లి కూడా చాలా మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. ఒక వెల్లుల్లిపాయని తీసుకొని చక్కగా పొట్టువలు చేసుకొని కచ్చపచ్చిగా దంచుకోండి. ఇంక ఇక్కడ ఉల్లిపాయ అంతా కూడా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా పొడవుగా కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది మనకి కూరలో వచ్చేసి. కూర కూడా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. అసలు 10 అంటే 10 నిమిషాల్లో అయిపోతుంది. ఉల్లిపాయ కట్ చేసుకుంటే మనకు కరెక్ట్గా 10 నిమిషాల్లో కూర అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే వెల్లుల్లి కూడా కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్నాను. అలాగే మనకి ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఉంటే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ చక్కగా 2-3 రెమ్మల కరివేపాకు కూడా తెచ్చేసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూను మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం పప్పులు అవి ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు పప్పులు పప్పులుగా ఫ్రై కదా చాలా బాగుంటుందన్నమాట. పప్పులు అవి కూడా మంచిగా గోల్డ్ కలర్లో వేగనివ్వండి. ఈ తిరగమాత దినుసులన్నీ కూడా. ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు ముందు పచ్చిమిర్చి ముక్కలు, ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత వెంటనే ఉప్పు వేయొద్దు. ఈ ఉల్లిపాయ మనకు కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగితే బాగుంటుందన్నమాట. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసేసుకొని అంతా బాగా కలిపేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయని కొంచెం గోల్డ్ కలర్కి చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. ఈలోపు మనం చిన్న చిగురు తెచ్చేసుకుందాం. ఇదిగోండి ఇంక ఇక్కడైతే పూర్తిగా ఆరబెట్టేసాను కదా, ఇంక ఇప్పుడే ఆరబెట్టాను అనమాట.
ఇలా చింత చిగురు తీసుకొని ఇందులో ఏమైనా పుల్లలు లాంటివి ఉంటే ఏరేసి ఇంకా చేతితోటే నలిపేసుకుంటే చక్కగా సరిపోతుంది. దీన్ని మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, కరెక్ట్గా 100 గ్రాములు కూడా ఉండదు ఇది లెక్క ప్రకారం అయితే, ఒక 75 గ్రాములు అలా ఉంటుంది. ఇంకా అలా చక్కగా చేతితోటి నలిపేసి తీసుకున్నాను. ఇంక ఇక్కడ ఉల్లిపాయ కూడా మనకి ఇప్పుడే కలర్ చేంజ్ అవుతుంది. ఇదిగోండి, ఇలా గోల్డ్ కలర్ మారుతుంది కదా. ఇంక ఇప్పుడు మనం కచ్చాపచ్చిగా దంచుకున్న వెల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మళ్ళీ వేగనిచ్చి ఇంకా అప్పుడు మళ్ళీ మనం చింత చిగురు కూడా వేసేసుకోవాలి. చింత చిగురు చాలా త్వరగా మగ్గిపోతుంది. ఈ చింత చిగురుతోటి రోటి పచ్చడి చేసుకోవచ్చు, అలాగే కోడిగుడ్డు చింత చిగురు చేసుకోవచ్చు, చింత చిగురు నిలవ పచ్చడి చేసుకోవచ్చు. ఇంకా బోల్డ్ అన్ని రెసిపీలు. ఇక నాన్ వెజ్లో అయితే ఇందులో వేయొచ్చు, అందులో వేయకూడదని లేకుండా చేసుకోవచ్చు. మన దగ్గర చింత చిగురు ఉండాలి కానీ. ఇదిగోండి, ఇంకా ఈ చింత చిగురు అంతా కూడా వెంటనే మగ్గిపోతుంది, మనకి లేతగా ఉంటుంది కాబట్టి. ఇంక ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. డ్రై చింత చిగురు వేసుకునే వాళ్ళు మాత్రం ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం చింత చిగురులో ఉప్పు వేస్తాము. దగ్గర డ్రై చింత చిగురు తీసుకొని వాడుకునే వాళ్ళు ఎందులో అయినా సరే ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి రుచికి సరిపడా కారం. Savitri Cooks Mana Puttinti Ruchullo sambar కారం అసలు ఎక్సలెంట్ ఎక్సలెంట్ అన్న పేరే విన్నాము. ఇంకా మన దగ్గర తీసుకున్న కారం ఉంటే అది వేసుకోండి, లేదా మీరు ఇంట్లో ఏది వాడుకుంటుంటే అది వేసుకోండి. ఇంకా అందులో ఏమి వెల్లుల్లి అలా వాడకపోతే ఇంకా 4 వెల్లుల్లి ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. రుచికి సరిపడా కారం కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకుంటే మనకి చింత చిగురు ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, పక్కనే అన్నం కూడా ఉడికిపోతుంది. ఇలా వేడి వేడి అన్నంలో ఆ చింత చిగురు ఫ్రై వేసుకొని తింటే ఎంత బాగుంటుందో, అసలు ఏ నాన్ వెజ్ కూడా దీని కింద పనికిరాదేమో అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఎవరైనా సరే ఇది బాగలేదు అనరనమాట, అంత రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేయకపోతే మాత్రం ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మన దగ్గర డ్రై చింత చిగురు తీసుకున్న వాళ్ళైనా సరే, మీకు పచ్చి చింత చిగురు అవైలబుల్గా ఉన్న ఎవరైనా సరే ట్రై చేయండి. చేసిన తర్వాత అయితే మాత్రం తప్పకుండా ఎలా వచ్చింది అన్నది అయితే కమెంట్ చేయండి. ఇంక ఇది వచ్చేసి మన పుట్టింటి రుచుల్లో ఆ రోజు నిల్వ పచ్చడి చేస్తున్నాను అనమాట. ఈ చింత చిగురు నిల్వ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. అసలు దొరకాలే కానీ ఎంత పచ్చడి పెట్టినా కూడా సేల్ అయిపోతుంది. మనకి ఇది కూడా సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. ఇందులో ఏం పాడయ్యేది ఉండదు బయట ఉంచినా కూడా. మరి మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పచ్చడి రాగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి అని చెప్తూ ఉంటాము. మరి నిల్వ పచ్చడి అని చెప్తున్నారు కదా, ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టుకోవాలి అనే డౌట్ కూడా వస్తుంది. ఎందుకు పెట్టుకోవాలి అంటే ప్రస్తుతం మనం వాడుతున్న మిరపకాయలు కానివ్వండి, ఏవైనా సరే బయట మందులు కొట్టి అలా వస్తున్నాయి కదా, ఇంతకు ముందులాగా నిల్వ ఉండలేదు. మన ఇళ్లలో ఫ్రిడ్జ్లు ఉన్నాయి, అవకాశం ఉంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా ఉన్నన్ని రోజులు కూడా ఫ్రెష్గా తింటారు అని చెప్తాను. అంతే తప్ప ఆ పచ్చడి నిలవ ఉండదని కాదు, నిలవ ఉంటుంది. కాకపోతే కొంచెం కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మనకి రోజులు గడుస్తున్న కొద్దీ కూడా. ఇంకెక్కడైతే చింత చిగురు వేయించుతున్నామో, ఇంకా చింత చిగురు నిలవ పచ్చడికి తిరగమాతలు అయితే వేసి రెడీగా పెట్టేసుకున్నాము. మనకి ఎప్పుడైనా సరే తిరగమాతలు, ఆయిల్ ఇవన్నీ కూడా చల్లారినవి కలుపుకోవాలి. మనకు పచ్చడి నిలవ ఉండాలి అంటే తడి వేడి అనేది మాత్రం తగలకూడదు అనమాట. ఇలా చక్కగా ఏ పచ్చడి అయినా సరే గ్రైండర్లో రుబ్బుతాము.
ఏ పచ్చడైనా సరే ఎక్కువసేపు రుబ్బుతాము. అల్లం పచ్చడి లాంటిదైతే దాదాపు ఒక గంట, గంటన్నర వరకు కూడా పచ్చడిని రుబ్బుతాము. అలా పచ్చడి రుబ్బితేనే మనకి పచ్చళ్ళు అనేవి మంచి రుచిగా ఉంటాయి, అలాగే షైనింగ్ కూడా ఉంటాయి. ఇంక ఇక్కడ మనం ఏ పచ్చళ్ళలోకైనా సరే కొంచెం సగం స్పైసీగా ఉన్న కారం, సగం స్పైసీ తక్కువగా ఉండే కారాలు వాడతాము. అలాగే మన పచ్చళ్ళలో వెల్లుల్లి ఫ్లేవర్లు అయితే గుబాళిస్తూ ఉంటాయి. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మనం ఏ నిల్వ పచ్చడి చేసినా కూడా, ఏ స్వీట్ చేసినా, ఏ స్నాక్స్ చేసినా కూడా అన్నీ కూడా మన అమ్మలు అమ్మమ్మలు పూర్వకాలంలో ఎలా చేసేవాళ్ళు అలాగే చేస్తాము. రుచిగా, శుచిగా, అలాగే హెల్తీగా, అంతకు మించి ప్రేమగా చేస్తాము ఏది చేసినా కూడా. ఇదిగోండి, ఇంక ఇక్కడ మనకి చింత చిగురు నిల్వ పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో బోల్డ్ అని స్వీట్స్, స్నాక్స్, నిలువ పచ్చళ్ళు, అలాగే కారాలు, కారపళ్ళు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మీలో ఎవరికైనా కూడా మన మెనూలో ఉన్నవి తినాలనిపించినా, చేసుకునే తీరిక లేకపోయినా కూడా ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. మన బిజినెస్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7672039990కి మీరైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఏది కావాలన్నా కూడా కొరియర్ ద్వారా పంపించేస్తాము. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా 1 కేజీ మీరు ఏది తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంకా బూరెలు, కొబ్బరి బూరెలు కూడా యాడ్ చేసాము ఈ మధ్య వచ్చేసి. అలాగే అరిసెలు, ఇవి రెండు మాత్రం పండగ సీజన్లో తప్పించి విడి రోజుల్లో ఎవరికైనా కావాలి అనుకుంటే 1 కేజీ మాత్రం ఆర్డర్ పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే 1 కేజీ అయితే ఆ రోజు ఇంకా వేరే వాళ్ళ ఎవరైనా ఆర్డర్లో ఉన్నా లేకపోయినా కేజీ అయితే చేసేయగలము. అదే అర కేజీలు, పావు కేజీలు అలా అయితే చేయలేమన్నమాట. పని వేస్ట్ అయిపోతుంది మాకు వచ్చేసి. ఎక్కువగా ఆర్డర్స్ ఉంటూనే ఉంటాయి. ఒక్కొక్కసారి మీరు పెట్టుకున్న రోజే ఉండకపోతే గనక ఇంకా మేము ఇబ్బంది పడతామన్నమాట. అందుకే ఇదొక్కటి మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ రోజు 10 కేజీల ఆర్డర్ ఉంటే 10 కేజీల వరకే చేస్తాము. ఒక అర కేజీ, కేజీ అలా ఉండేలాగా చేస్తే గనక మా వర్కర్స్ మేము ఇంట్లోకి తెచ్చుకోవటం అలా చేస్తామే తప్ప అసలు నిలవ ఉండేలాగా చేయమన్నమాట అరిసెలు, బూరెలు లాంటివి. ఇంకా అదే రోజు వచ్చి నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి కూడా కలిపామన్నమాట. ఇంకా ఆ పచ్చడి కూడా తిరుగుమాత వేసేసి కలిపేస్తున్నాను. అలాగే దీంతో పాటు మన మెనూలో అయితే ములక్కాయ పచ్చడి కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా చోట్ల ములక్కాయ అంటే బిగుసుకుపోయి ఉంటుంది వేయించటం వల్ల. మనం స్పెషల్గా చేస్తామన్నమాట ములక్కాయ నిలువ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి ములక్కాయ పచ్చడి చూస్తుంటే నోరు ఊరుతుంది కదా మన పచ్చళ్ళు అయితే. ఇంకా చింత చిగురు నిలువ పచ్చడి కూడా చేసేసాను, చూసారు కదా ఆ పచ్చడిని కూడా తిరుగుమాత వేయటం. చూడండి అసలు మన ములక్కాయ పచ్చడిలో ముక్క ఎంత బాగుంటుందో, ఎంత జ్యూసీగా ఉంటుందో అసలు చూస్తుంటేనే తినాలనిపించేలాగా ఉందన్నమాట. ఇప్పుడు నాకు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే అంత బాగా ఊరి చక్కగా మెత్తగా ఉంటుంది. మన కూరలో ఎంత మెత్తగా ఉంటుందో ఇందులో కూడా అంతే మెత్తగా ఉంటుంది. ఇంకా అసలు ఉసిరికాయ పచ్చడి గురించి చెప్పాలంటే మనం బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా లెక్క లేనంత ఉసిరికాయ పచ్చడి సేల్ చేసాము. అయితే ఈ ఉసిరికాయ పచ్చడి ఈ మధ్య అయిపోయింది. ఇంకా మామిడికాయ పచ్చడి సీజన్ వచ్చేసింది కదా, ఇంకా అంతగా దాని మీద ఇష్టపడరేమోలే అనుకున్నాను, తిని తిని బోర్ కొట్టేసిందేమో అనుకున్నాను.
లేదనమాట. ఎప్పుడు ఉసిరికాయ పచ్చడి అడుగుతూనే ఉంటారని నాకు ఇప్పుడే అర్థమైంది. ఇంక మా వారిని విజయవాడ పంపించి మరీ తీసుకొచ్చి ఇంక ఈరోజు అయితే ఉసిరికాయ పచ్చడి కూడా కలిపాము. ఇంకా తిరగమాత వేయాల్సి ఉంది, తర్వాత వేస్తామన్నమాట. ఇదిగోండి ఆ రోజు అయితే చింత చిగురు నిల్వ పచ్చడి పెట్టాను కదా, అక్కడ మన వర్క్ దగ్గర అయితే అన్నం అది ఉండదు. ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో అన్నం అది వండుకోవటమో లేకపోతే మా ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళటమో జరుగుతుంది. ఇంకా ఆ రోజు అన్నం తెచ్చుకోవటానికి కానీ వండుకోవటానికి కానీ కుదరలేదు. ఇంకా మా వర్కర్స్కి కూడా కొంచెం పచ్చడి ఇచ్చేసి ఇంక ఇంటికి తీసుకొచ్చుకొని ఇంకా స్నానం అది చేసి ఫ్రెష్ అయిపోయి ఇంక ఈ పచ్చడి అయితే అన్నంలో వేసి కలుపుకొని తింటున్నాను. అసలు ఎంత బాగుంటుందో పచ్చడి అయితే మాత్రం. ఖచ్చితంగా మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ట్రై అయినా చేయండి, లేకపోతే మీకు చింత చిగురు అవైలబుల్గా లేకపోతే కనుక మన దగ్గరైనా ఆర్డర్ పెట్టుకోండి, కొరియర్ ద్వారా పంపిస్తాము. మన దగ్గర ఉంటే మళ్ళీ ఈ చింత చిగురు నిల్వ పచ్చడి కూడా నేను ఎన్ని రోజులు ఉంటుంది నా దగ్గర అన్నది నేను చెప్పలేను అనమాట. ఇదిగోండి ఇందాక 8 కేజీలు చింత చిగురు తీసుకుంటే మీకు వెయిట్తో కూడా చూపించాను కదా, 2 కేజీల 50 గ్రాములు అయిందనమాట. ఇందులో ఇంకా అప్పటికి పుల్లలు అవన్నీ వేరలేదు, ఇంకా అవి కూడా ఏరితే ఇంకొక 100 గ్రాముల వరకు వేస్ట్ పోతుంది. అసలు ఎంత రేట్ అవుతుందోనండి, ఎంత రేట్ అయినా కానీ దొరకంది అయిపోయిందనమాట. మళ్ళీ పైపెచ్చు మనకి చిగురులాగా ఉంటేనే బాగుంటుంది. ఇలా చింత చిగురు తీసుకురమ్మంటే ఇంకా కొంచెం ఇద్దరు ముగ్గురిని అడిగామన్నమాట, వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు 2-3 సార్లు మంచిగానే. ఇంక ఇలా మేము తీసుకుంటున్నామని తెలిసి ఇంకా ఫోన్లు చేయటం మొదలేశారు. ఇంక ఎలా చేశారు అంటే మనకు అబ్బాయి గారి సినిమాలో కనుక వెంకటేష్ వాళ్ళ అమ్మ మీద ప్రేమతోటి గుండు కొట్టించుకున్నాడు అంటే డబ్బులు ఇచ్చాడు కదా, అలా తెల్లారి అందరూ అదే మాట చెప్పి గుండు కొట్టించుకొని వచ్చినట్టు ఇంకా ముదురు ముదురు చింత చిగురు తేవటం మొదలేశారనమాట. బాబోయ్ ఇంత క్వాలిటీ లేని చింత చిగురు తెచ్చి ఈ ముదురాకు తీసుకొచ్చి నేను మోసం చేసి ఇవ్వలేను బాబోయ్, నాకు వద్దని చెప్పేసి పంపించాను. నాకైతే ఎంత నవ్వు వచ్చిందో. ఒక ఐటెం కావాలి అంటే ఒక దానికి డిమాండ్ ఉంది అంటే మరీ ఇంతలా చెయ్యాలా అనిపించింది అనమాట. మళ్ళీ అంతేకాకుండా తీసుకుంటున్నాం కదా అని చెప్పి ఇంకా క్రమేపీ రేట్ అయితే పెంచేస్తున్నారనమాట. ఒక్కసారి 200 300 అలా పెంచి చెప్తున్నారు. వాళ్ళు పెంచారు అని చెప్పి నేను పెంచలేను కదా, అయినా కూడా ముందు ముఖ్యంగా క్వాలిటీ ఉండట్లేదు. మళ్ళీ ఒక నెల తర్వాత బహుశా మళ్ళీ ఒకసారి దొరుకుతుంది. అప్పుడేమైనా దొరికితే మళ్ళీ ఆ ట్రిప్లో కూడా తీసుకొని నాకు వీలైనంత వరకు వీలైనంత మందికి అందిస్తాను. డ్రై చింత చిగురు కానీ, చింత చిగురు నిలవ పచ్చడి కానీ, అసలు చింతకాయ పచ్చడి, చింతకాయ తొక్కు ఇవన్నీ అయితే అసలు మన దగ్గర లెక్కలేనంత సేల్ అయిపోయింది. ఇంక మన దగ్గర అయితే చింతకాయ తొక్కు అయితే అసలు లేని కూడా లేదు. చింతకాయ పచ్చడి మాత్రం కొంత ఉంది, ఇంకా అది కూడా ఉన్న వరకు ఇస్తాం. మళ్ళీ ఫిబ్రవరి వస్తేనే మన దగ్గర చింతకాయ తొక్కు కూడా అవైలబుల్గా ఉంటుంది. అదండి మన చింత చిగురు చేసే చిత్ర విచిత్రాలు, బంగారం కన్నా విలువైందిగా మారిన చింత చిగురు గురించి అయితే విన్నారు కదా. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది వీడియో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.